హాయ్ అండి, ఇంకొన్ని యూస్ఫుల్ టిప్స్తోనైతే ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలో ఉన్న ప్రతి ఒక్క టిప్ కూడా బాగా యూజ్ అవుతుంది. సో అందుకని వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. సో మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది, వాళ్ళకి కూడా ఈ టిప్స్ అనేది యూజ్ అవుతాయి. మన ఫస్ట్ టిప్ వచ్చేసరికి, ఇది సమ్మర్ కదా, సమ్మర్లో కామన్గా ఎక్కువ మంది తినేది వాటర్ మిలన్ జ్యూస్ కానీ నార్మల్గా ఫ్రూట్ కానీ తింటారు. కొంతమంది అయితే రెగ్యులర్గా తింటారు. మా ఇంట్లోనైతే దీన్ని డైలీ తింటాము. సో ఇప్పుడు ఏంటంటే దీనికి ఉన్న డిమాండ్ వల్ల ఇప్పుడు చాలామంది దానిలో కెమికల్స్ అనేది ఇంజెక్ట్ చేస్తున్నారు. కెమికల్స్ ఇచ్చిన వాటర్ మిలన్స్ కూడా మనకి చూడడానికి ఒకే విధంగా ఉంటాయి, నార్మల్వి కెమికల్స్ ఇచ్చినవి. సో ఈ చిన్న టిప్ ద్వారా మీరు టెస్ట్ చేయండి, ఈజీగా తెలుసుకోవచ్చు అది కెమికలా ఒరిజినలా అని. మనం వాటర్ మిలన్ నుండి మార్కెట్ నుండి తీసుకొచ్చిన తర్వాత కడిగి ఇలా ఒక 2 పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఒక టిష్యూ పేపర్ తీసుకొని ఆ వాటర్ మిలన్ పైన జస్ట్ ఒక 1 మినిట్ అనేది ఉంచాలి. సో అలా ఉంచినప్పుడు దానిపైన రెడ్గా మారింది అనుకోండి టిష్యూ పేపర్ అనేది, అది టోటల్గా కెమికల్ ఇంజెక్ట్ చేసింది. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ వాటర్ మిలన్ పైన నేను టిష్యూ పేపర్ ఇలా ఉంచినా కూడా ఓన్లీ వైట్గానే ఉంది, నార్మల్ కలర్ ఉంది. సో అది ఒరిజినల్ అని అర్థం. ఒకవేళ కలర్ చేంజ్ అయింది అనుకోండి, అది కెమికల్ అని అర్థం. I hope ఈ టిప్ అయితే చాలామందికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది కెమికల్ ఏదో ఒరిజినల్ ఏదో చాలా కన్ఫ్యూజ్ అవుతారు. సో తప్పకుండా ట్రై చేయండి. సో మన సెకండ్ టిప్ వచ్చేసరికి, మనం బిర్యానీకి కానీ పులిహోరకి కానీ రైస్ ఎప్పుడైనా చేసుకోవాలంటే కొన్నిసార్లు వాటర్ ఎక్కువ వేసామనుకోండి ముద్దగా అయిపోతుంది. కొన్నిసార్లు కరెక్ట్ వాటర్ వేసినా కూడా ముద్దగా అయిపోతుంది. సో అలా కాకుండా ఇలా రైస్ అనేది తెల్లగా పొడి పొడిగా రావాలి అంటే ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. మనం రైస్ కడుగుతాం కదా, రైస్ అంటే మనం పెట్టే ముందు అందులో ఒక స్పూన్ వరకు కుకింగ్ ఆయిల్ అనేది వేసి కలపండి. కలిపిన తర్వాత మనం రైస్ అనేది కుక్ చేసామనుకోండి, రైస్ అనేది తెల్లగా మనకి ఏంటంటే విడివిడిగా వస్తుంది. మనకి బిర్యానీ కానీ పులిహోర చేసినా కానీ బాగుంటుంది రైస్. మన నెక్స్ట్ టిప్, థర్డ్ టిప్, ఇదేంటంటే సమ్మర్ సీజన్. సమ్మర్ సీజన్లో ఎక్కువ మంది మ్యాంగో పికిల్ అనేది పెట్టుకుంటారు. ఇది మ్యాంగో సీజన్ కదా, సో 1 ఇయర్ వరకే ఆ పికిల్స్ అనేది స్టోర్ చేసుకుంటారు. మనం ఇలా పికిల్స్ అనేది బాటిల్స్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, కొన్నిసార్లు కలర్ అనేది చేంజ్ అవుతుంది, స్మెల్ కూడా పోతుంది. సో అలా కలర్ చేంజ్ అవ్వకుండా ఉండాలి అంటే మనం స్టోర్ చేసే బాక్స్ అయినా జాడీ అయినా ఏదైనా సరే స్టోర్ చేసే ముందు కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా, అది కొంచెం వేడి చేసి ఇలా బాక్స్కి మూతకి రాసి అందులో కనుక మనం పికిల్ స్టోర్ చేసామనుకోండి, మనకి కలర్ చేంజ్ అవ్వదు, స్మెల్ అనేది పోదు. మనం పికిల్ పెట్టినప్పుడు ఏ కలర్ అయితే ఉందో, ఏ స్మెల్ అయితే ఉందో నెక్స్ట్ 1 ఇయర్ వరకు సేమ్ అలానే ఉంటుంది. కొన్నిసార్లు మనం ఇలా చేయకుండా డైరెక్ట్ పెట్టామనుకోండి, మనకి మూత పైన కానీ లోపల కానీ అంతా కూడా కలర్ చేంజ్ అవుతుంది, నల్లగా మారిపోతుంది. సో అప్పుడు తినాలనిపించదు కూడా. సో ఈ చిన్న టిప్ అనేది ఫాలో అవ్వండి, మనకి సంవత్సరం వరకు కలర్ చేంజ్ అవ్వడం, స్మెల్ చేంజ్ అవ్వడం అలా అయితే ఏమీ ఉండదు. I hope ఈ టిప్ కూడా ప్రతి ఒక్క హౌస్ వైఫ్కి యూస్ఫుల్ అనే అనుకుంటున్నాను. ఈ టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చినా కూడా కంపల్సరీ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి వీడియోని.
మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి ఫోర్త్ టిప్. ప్రతి ఒక్కరింట్లో ప్రతి ఒక్క హౌస్ వైఫ్ కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం కిచెన్లో ఆయిల్ మరకలు, జిడ్డు. కొన్నిసార్లు మనం ఎంత రుద్దినా సరే ఆయిల్ మరకలు, జిడ్డు అనేది అస్సలే పోవు. ఒక్కసారి పట్టేసాయనుకోండి మనం చాలా కష్టపడాలి వాటిని రిమూవ్ చేయాలి అంటే. ఈ చిన్న టిప్ కనుక ఫాలో అయ్యారనుకోండి మీరు ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేకుండా మనకి ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు కిచెన్ అంతా కూడా. మనకి ఇలా ఆయిల్ కంటైనర్ కానీ ఆయిల్ బాక్స్ కానీ ఏదైనా ఉంది అనుకోండి, మనం డైరెక్ట్గా ఇలా కిచెన్లో పెట్టామనుకోండి దాని కింద మొత్తం కూడా ఆయిల్ అయిపోతుంది. దాని దగ్గర మళ్ళీ మనం ఏదైనా గిన్నెలు ఏదైనా పెట్టామనుకోండి దానికి కూడా మొత్తం ఆయిల్ అంటేస్తుంది, ఇంకా కిచెన్ అంతా కూడా జిడ్డుగా మారిపోతుంది. అలా కాకుండా ఒక బుట్ట తీసుకొని ఆ బుట్టలో ఒక టిష్యూ పేపర్ వేసి ఆ టిష్యూ పేపర్ పైన ఇలా ఆయిల్ can అనేది పెట్టామనుకోండి, ఒకవేళ ఆయిల్ ఏదైనా లీక్ అయినా కూడా ఆ టిష్యూ అనేది పీల్ చేసుకుంటుంది. సో ఇంకా మనకి కిచెన్లో ఎక్కడా కూడా నూనె మరకలు కానీ జిడ్డు కానీ అస్సలే ఉండదు. నాకైతే ఈ టిప్ అనేది చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది, ఎందుకంటే ఈజీగా కిచెన్ అనేది క్లీన్ చేసుకోగలుగుతున్నా. మన నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా కొంతమంది రైస్ కుక్కర్లో వండుతారు, కొంతమంది గిన్నెలో వండుతారు. కొన్ని కొన్నిసార్లు మనం వాటర్ ఎక్కువ పోసామనుకోండి రైస్ వండేటప్పుడు, అప్పుడు మొత్తం కూడా పొంగిపోతుంది. అప్పుడు స్టవ్ అంతా కూడా క్లీన్ చేసుకోవాలి, ఒక్కొక్కసారి స్టవ్ కూడా మంట పోతుంది. సో మనం ఎప్పుడైనా పెట్టి మర్చిపోయామో అనుకోండి, అలా పొంగకుండా ఉండాలి అంటే మన ఇంట్లో ఏదైనా వుడ్ ఉంటుంది కదా, ఆ వుడ్ అనేది స్పూన్ కానీ చెక్క కానీ ఇలా చపాతీ కర్ర కానీ ఉంటుంది కదా, దానిపైన ఇలా పెట్టామనుకోండి మనకి వాటర్ ఎక్కువ వేసినా సరే పొంగకుండా నీట్గా అలానే అవుతుంది. ఇంకా మనకి క్లీన్ చేసుకునే బాధ ఉండదు, రైస్ కూడా మంచిగా అవుతుంది. మన నెక్స్ట్ టిప్ ఫిఫ్త్ టిప్. నార్మల్గా ప్రజెంట్ డేస్ అయితే చాలామంది నెయ్యి అనేది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నారు, ఈవెన్ ప్యాకెట్ పాలతోనైనా బఫెలో మిల్క్తోనైనా. సో మనం నెయ్యి ప్రిపేర్ చేసుకోవాలన్నప్పుడు కంపల్సరీ మీగడ అనేది కావాలి. మనం నార్మల్గా పాలు అనేది వేడి చేసి చల్లారి పెట్టామనుకోండి, ఇప్పుడు నేను వీడియోలో చూపించినట్లుగా నార్మల్గా వస్తుంది మీగడ అనేది, ఈవెన్ ప్యాకెట్ పాలైనా బర్రె పాలైనా సరే. సో అలా కాకుండా మీరు ఈ చిన్న టిప్ ఫాలో అయ్యారనుకోండి, మనకు వచ్చేదానికంటే 10 రెట్లు ఎక్కువ వస్తుంది మీగడ. మనకి పాలు వేడి చేసి చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో కనుక ఒక 3 to 4 hours పెట్టి తీసామనుకోండి, మీగడ అనేది బాగా ఫామ్ అవుతుంది. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా వీడియోలో మీకు, ముందుగా అంటే నార్మల్గా కాచి చల్లార్చిన తర్వాత బయట పెడితే ఎలా ఉంది, ఒక 2-3 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన తర్వాత ఎలా ఉంది అనేది మీకే డిఫరెన్స్ అనేది అర్థమవుతుంది కదా. మీగడ తినే వాళ్ళకి, ఒకవేళ నెయ్యి ఇంట్లో ప్రిపేర్ చేసుకునే వాళ్ళకి ఈ టిప్ అయితే బాగా యూజ్ అవుతుంది. నేనైతే ఎప్పటి నుండో ఫాలో అవుతున్నా ఈ టిప్ని. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి మనకి మార్కెట్లో ఇప్పుడు సీజన్ కదా వాటర్ మిలన్ అనేది. కొన్ని కొన్నిసార్లు వాటర్ మిలన్ తీసుకొచ్చాం, పైన బాగానే ఉంటుంది, లోపల తీసుకొచ్చి చూసేసరికి మొత్తం తెల్లగా ఉంటుంది, కొన్నిసార్లు పాడైపోయి ఉంటుంది. సో ఈ టిప్ ద్వారా ఏంటి అంటే మనకి కాయ అనేది ఫ్రెష్గా ఉందో లేదో ఈజీగా తెలుసుకోవచ్చు. నార్మల్గా మనం వాటర్ మిలన్ తీసుకునేటప్పుడు దానిని ఇలా వన్ సైడ్ కొట్టి చూసామనుకోండి, సౌండ్ ఎలా అంటే మనకి బిందెలో నిండుగా వాటర్ ఉన్నప్పుడు ఎలా సౌండ్ వస్తుంది, వాటర్ మిలన్ కొట్టినప్పుడు అలా సౌండ్ వచ్చింది అనుకోండి, అది ఫ్రెష్గా ఉన్నట్టు.
సో తొడిమె కూడా కొంచెం పచ్చగా ఉన్నది తీసుకున్నారనుకోండి, మనకి వాటర్ మిలన్ అనేది రెడ్గా ఉంటుంది, పాడవకుండా ఉంటుంది. మన నెక్స్ట్ టిప్, సమ్మర్లో వచ్చేసరికి లెమన్ అనేది చాలా కాస్ట్లీ అయిపోతాయి. నార్మల్ డేస్లో 1 రూపీ 2 రూపీస్కి వచ్చే నిమ్మకాయ సమ్మర్ రాగానే 10 రూపీస్ 20 రూపీస్కైనా అమ్ముతారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే మార్కెట్లో ఒక్క నిమ్మకాయ 10 రూపీస్ అయితే తీసుకుంటున్నాము. సో అలా అంత రేటు పెట్టి తీసుకొచ్చిన తర్వాత మనం బయట పెట్టామనుకోండి, అవి తొందరగా పాడైపోతాయి. ఈ టిప్ కనుక ఫాలో అయ్యారనుకోండి, మనకి ఆల్మోస్ట్ 2 to 3 months అయితే నిమ్మకాయలు ఫ్రెష్గా ఉంటాయి. మనం మార్కెట్ నుండి తీసుకొచ్చిన తర్వాత ఒక 10-15 మినిట్స్ అనేది ఆరబెట్టి ఇలా న్యూస్ పేపర్ తీసుకొని ఇలా నిమ్మకాయకి మొత్తం కూడా చుట్టుకోవాలి. ఇలా చుట్టుకున్న తర్వాత మనకి ఇంట్లో ఏదైనా ఒక ఎంటీ బాక్స్ ఉంటుంది కదా, ఆ బాక్స్లో ఈ నిమ్మకాయలన్నిటిని పెట్టి గట్టిగా మూత పెట్టి మనం ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, 2 or 3 months వరకు మనకి నిమ్మకాయలు అనేది చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఎప్పుడైనా మనం వాడుకోవాలి అంటే ఒక 10 మినిట్స్ ముందు ఫ్రిడ్జ్లో నుండి తీసి వాటర్లో వేసామనుకోండి, మనకి ఎక్కువ రసం అనేది వచ్చేస్తుంది. సో మనం అంత డబ్బులు పెట్టి తీసుకొచ్చిన నిమ్మకాయలు అనేది వేస్ట్ అవ్వవు. సో మనం ఎప్పుడు కావాలనుకున్నా కూడా ఈజీగా ఈ నిమ్మకాయలు అనేది యూస్ చేసుకోవచ్చు. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి వాటర్ మిలాన్ అనేది కొంతమంది జ్యూస్ చేసుకొని తాగుతారు కదా, అలా జ్యూస్ చేసుకున్నప్పుడు అందరి దగ్గర జ్యూసర్ కానీ మిక్సర్ కానీ ఉండాలని అయితే ఏం లేదు కదా. కొందరి దగ్గర మిక్సర్ కానీ జ్యూసర్ కానీ లేని వాళ్ళు నేను చెప్పిన విధంగా జ్యూస్ చేసుకున్నారనుకోండి, జస్ట్ మీకు 5 మినిట్స్లోనే వితౌట్ మిక్సర్ జ్యూసర్ లేకుండానే ఈజీగా జ్యూస్ అనేది చేసుకోవచ్చు. ఫస్ట్ వాటర్ మిలాన్ని ఇప్పుడు నేను వీడియోలో చూపించినట్టుగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మనకి ఇంట్లో స్ట్రైనర్ ఉంటుంది కదా, ఇలా జాలి, దానిపైన కనుక ఈ వాటర్ మిలన్ పీసెస్ని జస్ట్ ఒక 2 to 3 minutes అనేది గట్టిగా రుద్దాము అనుకోండి, అందులో గుజ్జు సపరేట్ అయిపోతుంది, అందులో ఉండే రసం అనేది సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు నేను వీడియోలో చూపించినట్టుగా కొంచెం బలం అనేది యూస్ చేసి గట్టిగా రుద్దామనుకోండి, మనకి వితిన్ 2 to 3 మినిట్స్లోనే పీస్లోని రసం అంతా కూడా సపరేట్ అయిపోతుంది. మనకి ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, జస్ట్ అలా మీరు కనుక చేశారనుకోండి, మనకి ఈజీగా జ్యూస్ అనేది సపరేట్ అయిపోతుంది. ఒకవేళ ఇంట్లో కనుక ఇలాంటి స్ట్రైనర్ లేదు అనుకోండి, మనకి టీ జాలి ఉంటుంది కదా స్టీల్ది, సో దానిపైన కూడా ఇలా గట్టిగా రుద్దామనుకోండి, మనకి జ్యూస్ అంతా కూడా సపరేట్ అయిపోతుంది. మనం టీ జాలితోనైనా చేసుకోవచ్చు, లేదు అంటే ఇలా జ్యూస్ స్ట్రైనర్ ఉంటుంది కదా దాంతోనైనా చేసుకోవచ్చు. ఇలా సపరేట్ అయిన జ్యూస్ మొత్తం మనము టీ జాలితో ఫిల్టర్ చేసి ఒక గ్లాస్లో వేసుకొని తాగామనుకోండి, మనకి ఈజీగా వాటర్ మిలన్ జ్యూస్ అనేది రెడీ అయిపోతుంది. మనకి వితౌట్ జ్యూసర్ వితౌట్ మిక్సర్ అనేది ఈజీగా అయిపోతుంది. I hope వీడియోలో ఉన్న ప్రతి ఒక్క టిప్ అనేది మీకు డైలీ లైఫ్లో యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. ఒకసారి subscribe చేసి మన ఛానల్లో ఇంకా మంచి మంచి టిప్స్ చాలా బోలెడు ఉన్నాయి, ఒక్కసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి, మీకే అర్థమవుతుంది. సో కంపల్సరీ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేసి subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.